Praise the Lord. ఓ విశ్వాసి, భయభక్తులతో జీవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక వందనాలు. పెట్టిన వీడియోస్ చాలా పెడుతున్నాను, కొంచెం కొంచెం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు లోపు మాట్లాడుతాను. ఒక విశ్వాసి వినవలసిన వీడియోస్ గనక చాలామంది సేవకులు విశ్వాసం కోసం మాట్లాడారు, భయభక్తుల కోసం మాట్లాడారు. ఈరోజు ఎందుకు పనికిరాని వాడు ఒకనొకప్పుడు దుర్గా మల్లికార్జున అలియాస్ మల్లిబాబుని శైలేష్ పాల్గా దేవుడు నుంచోబెట్టి తన ఆత్మతో నింపి ఈరోజు ఈ దేవుని మాటలు, ఈ పవిత్రమైన గ్రంథంలో ఈ మాటలు నాకిచ్చిన దేవాది దేవుడికి కోట్లాది వందనాలు. ఆ మాటలే మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఒక విశ్వాసి, భయభక్తులతో ఉన్న విశ్వాసిని ఎలా జీవిస్తాడో నూట ఇరవై ఎనిమిదో కీర్తన ఆశీర్వాదాలు మీరు చదువుకోండి. అలాగే నూట పదిహేనో కీర్తన పదమూడో వచనం నేను చదువుతున్నాను. పిల్లలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. దేవునికి స్తోత్రం చెప్పండి. పిల్లల్ని పెద్దల్ని తన యందు భయభక్తులు కలిగిన విశ్వాసికి ఆశీర్వదిస్తానని దేవుడు చెప్తున్నాడు. భయభక్తులు నీకుంటే చాలు, ఒక విశ్వాసం నీకుంటే నిన్ను నీ పిల్లల్ని. అందుకే ద్వితీయోపదేశకాండంలో ఒక మాట ఉంటుంది, ఐదో అధ్యాయం పదో వచనంలో, నేను వెయ్యి తరాలు కరుణించేవాడిని అన్నాడు. నీ విశ్వాసము, నీ భయము, భక్తి నీకుంటే సేమ్ ఆనాడు యెహోషువ నేనును నా ఇంటి వారు యెహోవాను సేవించదము అనే మాట ప్రకారం కుటుంబ ఆరాధనలో గడుపుతూ పిల్లలకి బైబిల్ గ్రంథంలో ఏది మంచి ఏది చెడు అనేది చూపిస్తూ, మంచివారిని ఎలా దేవుడు దీవించాడు, చెడ్డవారిని ఎలా దేవుడు పక్కన పెట్టాడు, ఆ చెడ్డవారికి దేవుడు ఉగ్రత ఏం చేసింది. ఒకానొకప్పుడు మరి సౌల్ దావీదు గారి విషయంలో మనం చూడగలుగుతున్నాం. సౌలు గారిని కూడా దేవుడు అభిషేకించారు, దావీదు గారిని కూడా దేవుడు అభిషేకించారు. ఇద్దరిని అభిషక్తులే. సమూయేలు గారు చెప్పి సౌలు గారిని సౌల్ వారిని అభిషేకించాడు, సేవకులోకి పిలిచాడు. అదే సమూయేలు గారి ద్వారా దేవుడు దావీదుని అభిషేకించారు. మరి ఇద్దరూ అభిషక్తులే. మరి ఏ కుటుంబం దీవించబడింది, ఏ వ్యక్తి దీవించబడ్డాడు అన్నది బైబిల్ గ్రంథం చెప్తుంది. సౌల్ విశ్వాసిగా బ్రతికి తన సొంత ఆలోచనలతో దేవుడి మాటను పక్కన పెట్టాడు, భయభక్తులు లేకుండా జీవించాడు.
దావీదు దేవుని యందు భయభక్తులతో జీవిస్తూ దేవుడు మార్గంలో నడుస్తూ ఒక దినము సౌల్ దావీదును చంపాలని తిరిగేటప్పుడు దావీదు తప్పించుకుంటూ వెళ్ళాడు. ఒకరోజు అదే సౌలు దావీదుకి దొరుకుతాడు. పక్కనున్న అమాయకులు ఒక వ్యక్తి ఉంటాడు. అన్నా ఇప్పుడే ఇదే అవకాశం వచ్చింది, కొట్పారి మొత్తం వేసేయండి, చంపేయండి అంటాడు. దావీదు అంటాడు, నో నో నో, ఆయన అభిషేకం పొందుకున్నవాడు, ఆయనకి నాకు మధ్యన దేవుడు అనేవాడు ఉన్నాడు, యెహోవా హీరే, ఆయన చూసుకుంటాడు. కానీ దేవునికి భయపడి ఎటువంటి పాపం చేయలే. మరి సౌల్ ఎందుకు చనిపోయాడు? దావీదు గారు దేవుని యందు భయభక్తులతో జీవిస్తూ ఒక దినము పడిపోయినా నాతాన్ని పంపించి బలపరిచి దావీదు గారికి దీర్ఘ ఆయువు ఇచ్చి చివరి వరకు దేవుడు వెంటాడుతూ ఆయనకు తోడుండి నడిపించాడు. ఒకసారి ఆలోచించండి, ఇక్కడ క్లియర్గా ఉంది. ఎవరైతే విశ్వాసిగా ఉంటారో, ఎవరైతే దేవుని పని చేస్తూ దేవుడు ఆలోచనలతో బతుకుతారో, ఓ విశ్వాసి, మీతోనే మాట్లాడుతున్నాడు ఈ వాక్యం. పిల్లలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. నీకు భయభక్తులు ఉండి నీ పిల్లల్ని కూడా దేవుని మార్గంలో నడిచి ఇది చెడు చేయకూడదు, ఇది మంచి అని నువ్వు నీవు పవిత్రంగా యథార్థంగా పిల్లల్ని పెంచితే ఒక మంచి తల్లిదండ్రులుగా సామెతలు ఇరవై రెండు ఆరు ప్రకారం నీ పిల్లల్ని నడవలసిన త్రోవ నడిపించి, ఎఫెసీయులు ఆరో అధ్యాయము నాలుగో వచనం ప్రకారం దేవుని బోధలోని పెంచాలి. తప్పు చేస్తే ఒక మా ఒకటైనా శిక్షించి ఇది తప్పు అని సరిదిద్ది ముందుకు నడిపించే వ్యక్తులుగా ఉంటే మీ పిల్లలు కాపాడబడతారు. వారికి భక్తి ఉంటుంది, వారు విశ్వాసులుగా మారుతారు, వారే దీవించబడతారని, వారే నూట ఇరవై ఎనిమిదో కీర్తన ఆశీర్వాదాలతో నింపబడతారని. ఈ వీడియో చూస్తున్న సహోదరి సహోదరుడా, కుటుంబ ప్రార్థన చేసుకోండి, విశ్వాసిగా బ్రతకండి, భయభక్తులతో జీవించండి. పక్కువ లేదు అన్నారని తిరగబడడం, ఆస్తుల కోసం కొట్టేసుకోవడం, చర్చకు వెళ్తాం ఆస్తుల కోసం, అన్నదమ్ములు అందులో అన్నదమ్ములు విడిపోతున్నారు. నాకు ఏ ఆస్తి లేదండి, నా ఆస్తి అంత ఇదే. ఈ భూమి మీద నా తల్లి అనే ఆస్తి ఉంది. నా తల్లి, నన్ను కన్న తల్లి, నాన్నగారు లేరు, ఈమె నా ఆస్తి, దేవుడిచ్చిన ఆస్తి. అలాగే నా భార్య, సోషల్ మీడియాలో ఉన్నాయి, ఫేస్బుక్లో కూడా ఫోటోలు పెట్టాను. నా భార్య సియోను కుమారి, వాళ్ళే ఉన్నారు నాకు. అలాగే ఇంకోళ్ళు ఎవరున్నారంటే నా ఆత్మీయ బిడ్డలు. నాకు ఇంకొక బాధ్యత ఏంటంటే ప్రతి ఒక్కరూ రక్షించబడాలి.
చిన్న కేస్టు లేదు, పెద్ద కేసులు, అందరూ రక్షించబడాలి. ఒక విశ్వాసం, దేవుడు చెప్పిన మార్గంలో నడుస్తున్నాను. ఈ వీడియో చూస్తున్నా నీవు ఎలాగున్నావు ఒకసారి ఆలోచించు. ఒక సేవకుడిగా మీ సంఘంలో ఎలాగున్నావు? కులమతాలు కులాలు ద్వారా నేను కొన్ని ఊర్లు వెళ్ళానండి. తుని ప్రాంతం వెళ్ళాను, అన్నవరం ప్రాంతం వెళ్ళాను, కాకినాడ వెళ్ళాను, రాజమండ్రి వెళ్ళాను. చాలా ఊర్లు ఇండియాలో నాకు తెలిసిన మట్టుగా ఒక కాశ్మీర్ తప్ప నేను చాలా దిక్కులకి వెళ్ళొస్తున్నాను. అది దేవుని కృప. ఇంకా కొంతమందికి పాస్టర్లకు తెలియదు, కొన్ని విజ విలేజ్ల్లో కొంతమందికి తెలియదు. అక్కడ ఎలాగున్నారంటే, మాది ఎస్సీ మాల కులం, మాది మా మా సంఘం, ఇక్కడ ఇక్కడ కాపు సంఘం, ఇది మా సంఘం, అక్కడ యాదవ్ సంఘం, అక్కడ రెడ్డి సంఘం, ఇక్కడ మాదిగ సంఘం. వీళ్ళు పంచేసుకుంటున్నారండి. ఇది మా సంఘం, ఈ గ్రామం అంతా మాదిగోళ్ళు ఉంటారు, ఈ మాదిగ ఈ ఈ మార్గంలో ఎస్సీ వాళ్ళు ఉంటారు, ఆ మార్గంలో కాపు వాళ్ళు ఉంటారు, పలానా దిక్కులో యాదవ్స్ ఉంటారు. ఏంటండి ఇది అర్థం కాదు. ఒక సేవకుడిగా ఉండి మనకు అవసరమండి కులం. నేను అడుగుతాను, ఈ కులమా మతమా? కులం కోసం పిచ్చెక్కిపోతున్నారు జనాలు. క్రైస్తవుల్ని మతం మతం మతోన్మాదులు అంటే యాక్చువల్గా చెప్పాలంటే మతం మారుస్తున్నారు అంటున్నారు, మతోన్మాదులు అంటున్నారు. మతోన్మాదులు క్రైస్తవులు కాదు. అందరినీ ప్రేమించేవాడు నీతిమంతుడని పిలాలి, మంచివాడని పిలాలి. మీరు కొంతమంది మతోన్మాదులు తెలియక కులపిచ్చి పట్టేసి, మీకు మతం పిచ్చి పట్టి వీళ్ళు మత మార్పి మా మత మార్పిడి మారుస్తున్నారని చాలామంది క్రైస్తవుల మీద తిరగబడుతున్నారు. మీరు ఒక దినం తెలుసుకుంటారు. నేను కూడా ఒకనొకప్పుడు ఆర్ఎస్ఎస్లో ఉండేవాడిని. నా పేరు దుర్గా మల్లికార్జున. ఆర్ఎస్ఎస్ వల్లే నాకు పేరు పెట్టారు మల్లిబాబు అని. ఆర్ఎస్ఎస్ నుంచి బయటకు వచ్చాను నేను. నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నాను. మీరు మారండి బ్రదర్స్, నిజమైన దేవుణ్ణి తెలుసుకోండి. బైబిల్ గ్రంథం చదవ, అనేక రకాల గ్రంథాలు చదవండి. ఈ పరిశుద్ధ గ్రంథం చదవండి, నీవు పరిశుద్ధంగా మారిపోతావు. ప్రైజ్లో. అలాగే సేవకులారా, దయచేసి కులాన్ని చూడకండి. మీరు కూడా ఉన్నారు కొంతమంది, అందరినీ అంటలేదు. దయచేసి దేవుడి సేవ యథార్థంగా చేద్దాము, ఆయన మార్గంలో నడుద్దాం. ఒక దినము హృదయశుద్ధి గల వారి ధన్యులు, వారి దేవుణ్ణి చూచెదరని మత్తయి సువార్త ఐదు ఎనిమిది ప్రకారం మనం ఆయన్ని చూడాలి. మనం ఓ విశ్వాసి, మనం బ్రతికే బ్రతుకు మన పిల్లలు దీవించబడాలి, మనం దీవించబడాలి, మన ద్వారా ప్రజలందరూ కూడా దీవించబడాలి. దేవుడు అందరినీ దీవించాలి, అందరూ బాగుండాలి, మనందరం దాంట్లో ఉండాలి. God bless you all. Next వీడియోలో మళ్ళీ మాట్లాడతాను. Praise the Lord.